హాయ్ అండి, నేను ఈరోజు జున్ను ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. కోమ్మరి నుండి మా అక్క పాలు పంపించింది. ఆ పాలుకి అక్క ఎన్ని పాలు పడతాయా నువ్వు పంపించిన పాలుకి అని అడిగితే లీటర్న్నర అని చెప్పేసి అందండి. ఇదిగో నేను 2 రెడ్ ప్యాకెట్లు ఒకటి ప్యాకెట్ తీసుకున్నాను, లీటర్న్నర అండి ఇవి తీసుకున్నాను. బెల్లం 1 కేజీ తీసుకున్నానండి, ఇలా తురుము కింద చేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఏమో మిరియాల పొడి తీసుకున్నాను, 1 టీ స్పూన్ ఏమో యాలకుల పొడి చేసి తీసుకున్నానండి. నేను ఇవన్నీ కలిపి చూస్తాను, తీపి ఘాటు అవి సరిపోయినాయి లేదో. నేను గిన్నెలోకి పాలు ఇలా తీసుకుంటున్నానండి. పాల ప్యాకెట్ పోస్తున్నానండి. ఈ పాల ప్యాకెట్లు కూడా పోసుకున్నానండి. ఇందులో బెల్లం వేసుకుంటున్నాను. కేజీ బెల్లం వేసుకున్నాను నేను. దీని మొత్తం ఇది కరిగిన తర్వాత ఈ బెల్లంలో ఏమైనా వేస్ట్ ఉంటుందేమో అంత వడక పెట్టుకున్న తర్వాత నేను మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుంటానండి. ఇదిగోండి, బెల్లం కరిగిపోయిన తర్వాత వడక పెట్టుకుంటున్నాను గిన్నెలో. నేను మళ్ళీ తీసుకున్నానండి నెయ్యి గిన్నెలోకి. మిరియాల పొడి చూస్తారా, 2 స్పూన్లు మిరియాల పొడి వేసేదండి. ఇలాచీ పౌడరు, యాలకులు పౌడర్, కొంచెం పంచదార వేసుకుని యాడ్ చేసానండి అది.
మొత్తం అంతా కలిసిలాగా ఇదిగోండి. తీపి చూసుకుందామండి. తీపి సరిపోతే పంచదార వేసుకుందాము. తీపి అయితే సరిపోయిందండి. నేను ఈ గిన్నెలోకి తీసుకుంటానండి. ఇది తీసుకుని ఈ గిన్నెలోకి కొంచెం ఉడకపెట్టుకుంటాను, కుక్కర్లో పెడతాను. ఇదిగోండి, ఇలా గిన్నెతో తీసుకున్నానండి. దీన్ని కుక్కర్లో పెట్టి కుక్కర్లో వాటర్ పోసుకున్నానండి. ఒక లోటా నీళ్ళు పోసుకుని ఇది పెట్టేస్తాను. పెడతాను. మూత పెట్టకూడదండి. ఈ గిన్నె మీద మూత పెట్టకూడదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నాను. ఇదిగోండి, కుక్కర్ పెట్టేసాను. ఆన్ చేసుకుని హైలోనే పెట్టుకోవాలండి. స్లో చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇదిగోండి, చూడండి, నేను ఇలా పెట్టి చూస్తున్నానండి. దీనికి ఏమీ అవ్వలేదు, వాటర్ ఏమని ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ లాంటిది కూడా పైకి వస్తుంది చూసారా, ఉడికిపోయినట్లండి. దీన్ని ఆపేయచ్చు. రెడీ అండి జున్ను. ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టానండి, మార్నింగ్ తీసాను. దీన్ని ప్లేట్లోకి తిరిగేస్తానండి. చూసారా, నేను తిరిగేస్తానండి. చూసారా ఎలా వచ్చిందో, కేక్లా వచ్చిందండి. బర్త్డే కేక్లా వచ్చింది. వావ్, కేక్ పీస్ వచ్చిందండి. Cake cake.